హలో అండి, ఈ బాటిల్ చూస్తున్నారు కదా, ఇందులో మంచి సువాసనతో కూడిన పొడి ఒకటి ఉందండి. అదేంటంటే పులుసు పొడి. ఈ పులుసు పొడి ఎంత మంచి వాసన వస్తుందోనండి. ఇందులో అన్ని మంచి మంచి ఇంగ్రీడియంట్స్. ఈ పులుసు పొడి పులిహోరలోకి, ముఖ్యంగా పులిహోరలోకి, అన్ని రకాల పులుసుల్లోకి, అన్ని రకాల కూరగాయల పులుసులు పెట్టుకుంటాం కదా మనం, ఒక్క 2 స్పూన్లు వేస్తే చాలండి, పులుసు అంత కమ్మగా ఉంటుంది, చిక్కగా ఉంటుంది. ఇందుకోసం నేను ఒక స్పూను మెంతులు వేయించుకోవాలి. ఫస్ట్ చిన్ని కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కాక ఒక స్పూన్ మెంతులు వేసుకొని వేయిస్తున్నాను. మెంతులు కొంచెం దోరగా వేగాలండి. మెంతి పొడి వేస్తే మంచి సువాసన వస్తుంది కదా, పులుసుకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అందుకని ఒక స్పూన్ మెంతులు దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు 2 స్పూన్ల ఆవాలు, సన్న ఆవాలు వేసి ఆవాలు చిటపట అనేంత వరకు వేయించుకుంటున్నాను. ఇందులో ఆయిల్ వేయక్కర్లేదండి, ఒట్టి ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. ఆవాలు చూడండి అలా చిటపట ఎగురుతున్నాయి. వాటిని మళ్ళీ ఈ మెంతులు ఉన్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు ధనియాలు, ధనియాలు కూడా బాగా వేగాలండి. వీటిని కూడా 2 స్పూన్లు వేసి వేయించుకోవాలి. ఈ పొడి చాలామంది పులుసుల్లో చిక్కదనం కోసం బియ్యపిండి అలాంటివి వేస్తారు కదా, ఈ పొడి 2 స్పూన్లు వేస్తే చాలు. బియ్యపిండి అలాంటివి వేరే పిండ్లు ఏమి వేయక్కర్లేదు. పులుసు చిక్కగా టేస్టీగా ఉంటుంది, టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట పులుసుకి. ధనియాలు కూడా వేగిపోయాక అదే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఈ ధనియాలతో పాటు అండి ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే మెయిన్ నువ్వులు అన్నమాట. ఆ నువ్వులు ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది పులుసులోకి. అదిగాక నువ్వులు కూడా మంచి, ఇవన్నీ కాల్షియం రిచ్ కదండి. ఇప్పుడు నేను 2 స్పూన్లు జీలకర్ర, జీలకర్ర కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. ఈ శ్రావణ మాసం సీజన్లో అందరూ పులిహోరలు చేస్తారు కదా, ఇది ఇలా చేసి పెట్టుకుంటే ఒక 2-3 స్పూన్లు మీరు క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. కాకపోతే మీరు కొంచెం కచ్చా పచ్చాగా కొద్దిగా ఒక స్పూన్ వరకు పెప్పర్ అంటే పెప్పర్ కార్న్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను ఎక్కువ పెద్ద స్పూన్ తోటి 3 స్పూన్లు తెల్ల నువ్వులు కూడా వేసి వేయించి మొత్తం కలిపి పొడి చేసుకొని సీసాలో పెట్టుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.